సొంతరాశిలోకి బుధుడు. ఈ రాసుల వారికి కొత్త ఆదాయం, ధన లాభం, అదనపు ఆదాయానికి కారకుడైన బుధుడు ఈ నెల ఇరవై తొమ్మిదిన తన సొంత రాశి అయిన మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నందువల్ల కొన్ని రాశులకు సరికొత్త ఆదాయ మార్గాలు ఏర్పడే అవకాశం ఉంది. జూలై పంతొమ్మిది వరకు కర్కాటక రాశిలో కొనసాగబోతున్న బుధుడి వల్ల అదనపు సంపాదన, అదనపు రాబడి పెరగడంతో పాటు కొన్ని చిక్కులు, సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కారకుడైన బుధుడి వల్ల కొత్త నైపుణ్యాలు అలవడడంతో పాటు ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోకి వస్తాయి. బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశించడంతో మిథునం, కర్కాటకం, కన్య, తుల, మకరం, మీన రాశుల వారికి ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మిథునం ఈ రాశికి అధిపతి అయిన బుధుడు ధనస్థానంలో ప్రవేశించడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందడంతో పాటు ఆర్థికపరమైన సమస్యలు, చిక్కులు, ఒత్తిళ్లు, వివాదాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. కర్కాటకం ఈ రాశిలో బుధ సంచారం వల్ల వృత్తి, వ్యాపారాల్లో కార్యకలాపాలు పెరగడం, బాగా బిజీ అయిపోవడం వంటివి జరుగుతాయి. తద్వారా రాబడి పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోకి వచ్చి ప్రత్యేక గుర్తింపు ఏర్పడుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదం సానుకూలంగా పరిష్కారం అవుతుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ ను పెంచుకోవడం మీద దృష్టి పెడతారు. ఊహించని స్థాయిలో పొదుపు పాటిస్తారు. కన్య ఈ రాశికి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సంచారం ప్రారంభించడం వల్ల ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగంలో జీతభత్యాలు, అదనపు రాబడి బాగా పెరిగే సూచనలున్నాయి. ఆస్తి ఒప్పందాలు, వ్యాపార ఒప్పందాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆరోగ్యం కూడా బాగా కుదుటపడుతుంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఏ ఆర్థిక ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. తుల ఈ రాశికి దశమ స్థానంలో బుధుడు సంచారం చేయడం శుభ యోగాలనిస్తుంది. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా భారీ జీతభత్యాలతో కూడిన విదేశీ ఆఫర్లు అందే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ఉద్యోగంలో హోదాతో పాటు జీతభత్యాలు పెరిగే సూచనలున్నాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారదలుచుకున్న ఉద్యోగులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్లవలసి వస్తుంది. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. మకరం ఈ రాశివారికి సప్తమ స్థానంలో బుధ సంచారం వల్ల ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది.
ఆదాయ మార్గాలు బాగా విస్తరిస్తాయి. ఉద్యోగులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం అవుతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుతాయి. మీనం ఈ రాశికి పంచమ స్థానంలో బుధ సంచారం వల్ల ప్రతిభా పాటవాలకు గుర్తింపు లభించి డిమాండ్ పెరుగుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాల ద్వారా ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు బాగా తగ్గుముఖం పడతాయి. ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లవలసి వస్తుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అంది వస్తాయి. ఉద్యోగంలో జీతభత్యాలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా కొత్త పుంతలు తొక్కుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.